హలో ఫ్రెండ్స్, అదేమంటారు, టైం బాగాలేదు అంటారు, పని లేదు ఖాళీగా ఉన్నామంటారు. పని అయితే చేస్తున్నా, వచ్చిన కాడికి ఎంతో కొంత పని ఖాళీగా ఉండము. ఈరోజు అట్లా సమస్యలు ఎలా ఉంటాయంటే మనకి ఇది కావాలని చెప్పడం కాదు, పొద్దుకూలు చెప్పడం కాదు, కానీ కరెంట్ మీటర్ మార్చడానికి వచ్చారు, కొత్త మీటర్లు మారుస్తున్నారు. ఏది ఈ మీటర్లు ఏది రేపు రాబోయే రోజుల్లో మన ఫోన్ సిమ్ వేసుకున్నట్టుగా రీఛార్జ్ చేసుకున్నట్టుగానే రీఛార్జ్ చేసుకునే మీటర్లు ఉంటాయి. బయట బోర్డు బిగించాల్సి వచ్చింది, లోపల ఉన్న మీటర్ను బయట బిగించాల్సి వచ్చింది. దానికైనా ఖర్చు రెండు వందల ఎనభై రూపాయలు. ఆ సర్వీస్ ఆ వైర్ అయితే మన వాళ్ళు పక్కన పని తెలిసిన వాళ్ళు కాబట్టి చేసి ఇచ్చారు ఫ్రీగానే. ఆ బోర్డుకి ఆ వైర్కి రెండు వందల ఎనభై రూపాయలు ఖర్చు అయింది. విచిత్రం ఏంటంటే ఈరోజు నేను చేసిన పని ఈ పనితో కలిపి రెండు వందల ఎనభై రూపాయలు వచ్చినాయి, కానీ ఖర్చు రెండు వందల ఎనభై అయింది. చాలామంది అంటారు ప్రయత్నం చేయరని. ప్రయత్నం చేస్తూనే ఉంటాం, చా అన్నీ జరుగుతూనే ఉంటాయి, ప్రయత్నం ఆగదు. కానీ మన కాలం అనుకూలంగా లేనప్పుడు ఇట్లా వచ్చినాయి, అట్లా ఏదో ఒక రూపేనా వ్యర్థం అయిపోతుంటుంది మన మన కష్టం. ఇదే చూసుకోండి, ఈరోజు చేసింది రెండు వందల ఎనభై రూపాయలు పని. ఒక ఎడ్డు చేసా ఇందాక, ఇది ఒక క్లచ్ బిల్లు చేస్తున్నా, రెండు వందల ఎనభై రూపాయలు పని చేసా. కరెక్ట్గా బిల్లు ఫోన్పే చేసా రెండు వందల ఎనభై రూపాయలు అయింది. ఆ బోర్డుకి పైన మీటర్ బాక్స్ బిగించే బోర్డుకి లోపల నుంచి వైర్ లాగానికి టూ పాయింట్ ఫైవ్ వైర్ ఎనిమిది మీటర్లు అలా ఉంటుంది ఒక రోజు మన పనులు. చాలామంది అంటుంటారు, ఊర కూర్చుంటారు, పని చేయకపోతే ఎలా జరిగింది, చేస్తున్నాం. ఇలా అంటే ఇలాగే నాకు ఏదో ఒక విధంగా ఏ ఏ వ్యాపారం చేసినా ఏ పని చేసినా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా ఇంకోటి చేయి ఇంకోటి చేయి, నేను కొంటే రేటు డౌన్ అయ్యిద్ది స్థలం, నేను అమ్మితే ఆకాశానికి వెళ్ళిద్ది. మొన్న చెప్పాను కదా రెండు సంవత్సరాల క్రితం ఒక గది అంకణం వచ్చేసి, మేము అంకణాలు అంటాం ఇక్కడ, సెంటుకు ఆరు అంకణాలు, రెండున్నర సెంటు స్థలం నేను నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మితే అది అంకణం వచ్చేసి ముప్పై రెండు వేలు ఎక్కన అమ్మితే అది పదిహేను అంకణాలు. ఈరోజు అది అంకణం లక్ష రూపాయలు. మధ్యాహ్నం ఒక అతను చెప్పాడు, మీ పొలాలు అట్నే రేటు విపరీతంగా రేట్లు పోయినాయి, మీరు అన్నింటినే పోగొట్టుకున్నారు. ఒక అతను వచ్చి అంటే చెప్పాను, కాలం కర్మం కలిసినప్పుడు మనం ఏం చేయలేమని. చూశారు కదా, ఇవాళ వచ్చాను, పని వచ్చింది, రెండు వందల ఎనభై రూపాయలు పని చేశాను, పనులు స్లోగా ఉన్నా కానీ ఇలా వచ్చినాయి అలా పెట్టేశాను. అలా ఉంటుందండి మనకి టయాలు కరెక్ట్గా, అదృష్టం మనకు సక్రంగా లేకపోతే మన జాతకాలు అలాగ ఉంటాయి. అట్నే మనకి పొలాలు అమ్మినా స్థలాలు అమ్మినా ఏ అమ్మినా మనం ఏదో ఒకటి చేయాలని చేస్తుంటాం, చేసినప్పుడు కొంచెం ఎక్కువ నష్టపోతుంటాం. అది మన గ్రహాలు అనుకూలంగా లేకపోతే. ఈ గ్రహాలు జాతకాలు చేతస్థం అంటారేమో, అవన్నీ ఉన్నాయండి. అవన్నీ ఉండబట్టే నాకు నేను చిన్నప్పటి నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎక్కువ పడుతున్నా. విపరీతమైన కష్టం చేస్తా, ఫలితం నాకు రాదు, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను స్థలాలు కొన్నా, నేను అమ్మి నేను కొన్నప్పుడు డౌన్ అయిపోతే నేను అమ్మితే రేటు వెళ్ళిపోయింది. నా దగ్గర కొన్న వాళ్ళకి నా దగ్గర కొన్న దాని మీద పది రెట్లు ఎక్కువ ఎక్కువ అమ్మిద్ది అనమాట. నేను కొనుక్కుంటే డౌన్ అయిపోతాయి. అలా ఉంటుంది. మన చేయి దాటకుండా డెవలప్ అయింది ఏదైనా.
అంటే దీన్ని జాతకం అంటారు, చేతకాంతనం అంటారు, ఇంక మీరే ఆలోచన చేసుకోండి. చాలామంది చేతకాంతనం అంటున్నారు. నేనైతే ప్రయత్నాన్ని అయితే ఇప్పుడు ఆపలేదు. మనం చేయి చేయలేనప్పుడు ఏం చేద్దాం అనుకోకుండా వచ్చే సమస్యలకి. చూసారా, ఎలుకలు పక్కన రూములకు తిరిగి కొట్టు. నా రూమ్లో పైన చెక్క కొట్టిస్తే ఆ చెక్క కాడ వైర్లు కొట్టేసింది, ఆ లోపలికి వచ్చింది. లేకపోతే ఇక్కడ లోపలికి వచ్చి సామాన్ అంతా పాడు చేస్తాయి. పక్కన పిండి అంత ఆహారం ఉన్నా కానీ ఆ రూమ్లోకి ఎలుకలు పోవు. ఇక్కడ మనకంతా ఆయిల్ ఆయిల్ పని ఎక్కడ పెట్టినా ఇంజిన్ ఆయిల్ వాసన వస్తుంటుంది. అయినా మన రూమ్లోకి వచ్చి సామాన్లు పాడు చేస్తుంటాయి. పోనీ రాకుండా లోపల పక్క చెక్క కొట్టిస్తే సర్వీస్ వైరు కొరికేసింది. ఇప్పుడు ఆ వైరు మార్చేటప్పుడు ఆ వైరు మార్చేతను షాక్ కొట్టింది లైట్కి. అంటే ఎట్లా దేవుడి దేవుళ్ళ ఇబ్బంది తప్పింది అనుకో, అందుకని ఆ చెక్క మళ్ళీ బయట కొట్టించా. మిగతా వాళ్ళకి ఎవరికి రాని రిస్కులు నీకెందుకు వస్తాయి? అవి అంతే, మన గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వెతుక్కుంటూ వస్తాయి మన దగ్గరికి. ఇంట్లో కుళాయిలు లీకులు అవ్వటం, ట్యూబ్ లైట్లు కాలిపోవటం, ఇవన్నీ మాకే ఎక్కువ జరుగుతుంటాయి. ఓనర్లు అందరికీ సర్వీస్ చేపిస్తారు కానీ మా దగ్గరికి వచ్చి చేయించారు. ఆ బోర్డు పోయినా మీటర్లు పోయినా ఏది పోయినా నేనే పెట్టుకుంటాను, మా ఓనర్లు పట్టించుకోరు. మిగతా వాళ్ళు అయితే ఓనర్లే చేపిస్తారంట. కానీ నేను ఇంకా ఎన్ని అడగటం, వాళ్ళు బాధపడటం చేసిన తలకాయ నొప్పి, ఎందుకని ఆ ఖర్చులే నేనే పెట్టుకుంటాను. ఇలా ఉంటాయండి అదే గ్రహాలు అనుకూలంగా లేకపోతే పరిస్థితులు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.